దినము దేవుని వాక్యము సామెతలు ఇరవై ఎనిమిది మొదటి వచనము. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. కాబట్టి దేవుని మాట ఏంటంటే నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. కాబట్టి నీతిమంతులు అంటే దేవుని నమ్మడం. అబ్రాహాము దేవుని నమ్మను, అది అతనికి నీతిగా ఎంచబడెను. తర్వాత చూసినట్లయితే నీతిమంతుడు యేసు ప్రభు నీతిమంతుడు. యేసు ప్రభు గురించి శతాధిపతి పిలాతు, పిలాతు భార్య సాక్ష్యం ఇస్తూ వచ్చినారు. తర్వాత దావీదు కూడా నీతిమంతుడు, మరి నోవాహు నీతిమంతుడు, అబ్రాహాము నీతిమంతుడు. మరి ఈ రీతిగా మరి నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. నీతి అంటే దేవుని మాట వినడము, దేవుని ఆజ్ఞలను అనుసరించడము, దేవుని కట్టడలు అనుసరించడము, దేవుని నమ్మడము, దేవునికి విధేయత చూపడము, దేవుని వాక్యం ప్రకారంగా, ఆజ్ఞల ప్రకారంగా, మాట ప్రకారంగా జీవించడం. మరి దానియేలు జీవితంలో చూసుకున్నట్లయితే తాను సింహాల బోన్లో వేయబడుతూ వచ్చినాడు. మరి సింహాల బోన్లో కూడా అతడు ధైర్యంగా ఉంటూ వచ్చినాడు. దేవుడు అతడి సింహాల నుంచి కాపాడుతూ వచ్చినాడు. కాబట్టి దానియేలు దేవుని నమ్ముతూ వచ్చినాడు, దేవుని విశ్వాసం ఉంచుతూ వచ్చినాడు, మరి దేవుణ్ణి ఆరాధించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి నీతిమంతుడు కనుక మరి దానియేలు సింహాల మధ్యలో ధైర్యంగా ఉన్నాడు, సింహాలపై విజయాన్ని పొందినాడు. దేవుడు తన దూతను పంపి అతన్ని కాపాడుతూ వచ్చినాడు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు కూడా వారు నీతిమంతులు, దేవుని మాట వినేవారు, దేవునికి విధేయత చూపేవారు, దేవునికి లోబడేవారు, మరి దేవుడు చెప్పినది మాత్రమే చేసేవారు, దేవునికి మరి వ్యతిరేకమైంది చేయని వారు. కనుక వారు కూడా షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో మరి వారు దేవుని కొరకు, దేవుని మాట కొరకు, దేవుని క్రమం కొరకు తమ ప్రాణములను సైతం వారు మరి ప్రేమించిన వారు కారు, తమ శరీరమును ప్రేమించిన వారు కారు. దేవుని కొరకు ఆ రీతిగా సమర్పించుకొని అగ్నిగుండంలో వేయబడుతూ వచ్చినారు. అయితే వారు ధైర్యంగా ఉండి మరి అగ్నిగుండంలో నుంచి వారు విజయాన్ని పొందినారు. అగ్ని వాళ్ళకి ఎలాంటి నష్టం చేయలే. దావీదు కూడా తన జీవితంలో నీతిమంతుడిగా ఉన్నాడు. ఈ మాట సౌలే సాక్ష్యం ఇస్తూ వచ్చినాడు. మరి సౌలు దావీదును చంపాలని ప్రయత్నం చేసినప్పుడు దేవుడు సౌల్ని దావీదుకే అప్పగిస్తూ వచ్చినాడు. అయితే దావీదు సౌల్ని క్షమిస్తూ వచ్చినాడు, అతనికి హాని చేయలే. ఆ సందర్భంలో సౌలు అన్న మాట ఏంటంటే, మరి అపకారికి ఉపకారం చేసినావు కనుక నీవు నాకంటే ఎక్కువ నీతిమంతుడు అని చెప్తూ వచ్చినాడు. దావీదు కూడా తన జీవితంలో నీతిమంతుడు కనుక మరి ధైర్యంగా జీవిస్తూ వచ్చినాడు. ధైర్యంగా సింహాన్ని, ఎలుగుబంటిని ఓడిస్తూ వచ్చినాడు. అనేక యుద్ధాల్లో విజయాన్ని పొందుతూ వచ్చినాడు. ఆత్మీయ జీవితంలో కూడా ధైర్యంగా నిలబడి మరి ఆశీర్వదించబడుతూ వచ్చినాడు. కాబట్టి మరి ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం చివరి వచనంలో ఈ సమస్తమైన మరి ఆజ్ఞల్ని కట్టడల్ని అనుసరించినప్పుడు మనకు నీతి కలుగుతుంది. ఆ ఆ రీతిగా చూసుకున్నట్లయితే ఈ లోకములో మన స్వనీతి మురికి గుడ్డల వంటిది. దేవుని మాట విని, దేవుని నమ్మి, దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించినప్పుడు ఈ లోకంలో మనం సింహం వలె ధైర్యంగా ఉంటాము. సింహము సింహానికి ఎలాంటి భయం ఉండదు, సింహానికి విజయమే ఉంటుంది. కాబట్టి సింహం వలె ఎలాంటి పరిస్థితులైనా భయపడకుండా, కష్టమైన, వ్యాధి అయినా, బలహీనత అయినా, లేమి అయినా, కొరత అయినా, కొదువైనా, మరి అన్నిట్లో ధైర్యంగా ఉండి ముందుకు వెళ్తాం. కాబట్టి మనం కూడా ఈ లోకంలో దేవుని మాట విని, దేవుని వాక్య ప్రకారంగా నడిచి మరి సింహం వలె మరి ధైర్యంగా ఉండబద్ధులమై ఉన్నాం. దేవుడి వాక్యము దీవించును గాక. ఆమేన్.